రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల గురించి స్టేట్ లెవెల్లో బీసీ సంఘాలు అందరి మద్దతు కూడగట్టుకొని మహాధర్నా బంద్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మా కల్వకుర్తి నియోజకవర్గంలో కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో కూడా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం. ఇక్కడ ఉన్నటువంటి ఏడు మండలాలు, రెండు మున్సిపల్ పట్టణాల్లో కూడా బంద్ను అందరూ కూడా పాల్గొని, ఇలా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు, దాంతోపాటు కుల సంఘాలు, దాంతోపాటు ప్రజా సంఘాలు, దాంతోపాటు బీసీ సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అన్ని సంఘాలు కూడా, ఇలా దళిత సంఘాలు, గిరిజన సంఘాలు, వారందరూ కూడా, మైనార్టీ సంఘాలు కూడా మాకు సంపూర్ణమైన మద్దతు ప్రకటించి బీసీల న్యాయమైనటువంటి కోరిక నలభై రెండు శాతం రిజర్వేషన్కు వారందరూ కూడా మరి బహిరంగంగా వచ్చి మద్దతు ప్రకటించడం జరుగుతుంది. ఈ రేపు బంద్ కార్యక్రమాన్ని ఇందులో అందరూ కూడా పాల్గొని ప్రతి మండల కేంద్రంలో, నియోజకవర్గ కేంద్రంలో వందలాది మంది వచ్చేసి ఈ బంద్ను సంపూర్ణంగా అమలు చేసి ఆ విధంగా కేంద్రానికి రాష్ట్రానికి కూడా మా బీసీల యొక్క హక్కుల గురించి తెలియడం జరుగుతుంది, సాధించుకోవడం జరుగుతుంది. అందరూ కూడా పాల్గొనాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాం.